Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైద్యులు వైద్య వృత్తితో పాటు సామాజిక సేవ చేయాలి, మంత్రి కందుల దుర్గేష్ వెల్లడి. Rajamahendravaram JN Road నందు మదర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. రాజమండ్రిలో అత్యంత అధునాతనంగా ఏర్పాటు చేసిన మదర్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. అన్ని రకాల వైద్య సేవలకు అవసరమైన డయాగ్నోస్టిక్ సెంటర్, ఆపరేషన్ థియేటర్ తదితర అన్ని వసతులున్న ఈ హాస్పిటల్లో ప్రజానికానికి అవసరమైన వైద్య సదుపాయం సత్వరమే అందించాలని ఆసుపత్రి యాజమాన్యాన్ని కోరారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ప్రమాదంలో గాయపడినా ఎలాంటి ఆపద వచ్చినా తొలుత గుర్తుకు వచ్చేది వైద్యులేనని, వారి ఆత్మీయ స్పర్శ రోగికి అపర సంజీవని అని తెలిపారు. ఈ కార్యక్రమంలో Rajanagaram MLA Battula Balaramakrishna, ఆసుపత్రి యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ సంస్థ యాజమాన్యం మేనేజింగ్ డైరెక్టర్ నామా ఉషాకిరణ్ గారికి, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి 50 మంది మిత్ర బృందానికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకున్నటువంటి మా సహచర శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వైద్యో నారాయణో హరి అన్నారు. అటువంటి వైద్యుడు నారాయణుడితో సమానం అనేటువంటి వాడు, దేవుడితో సమానం అన్నారు. అలాగే ఇక్కడ ఈరోజు అధునాతనంగా ప్రారంభించబడినటువంటి హాస్పిటల్స్ ఇక్కడ నేను కింద నుంచి పైదాకా చూశాను. అన్ని రకాల సదుపాయాలు కల్పించారు. ఒక పక్కన ఓపీతో పాటు డయాగ్నైజ్ చేసేటువంటి కేంద్రం, దాంతోపాటు ఆపరేషన్ థియేటర్, దాంతోపాటు ఫార్మసీ, అన్నీ ఏ కార్యక్రమం అవసరమైనా రకరకాల వైద్య సేవలకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పొందుపరిచినటువంటి ఈ హాస్పిటల్ ఖచ్చితంగా విజయం సాధించాలి. విజయం సాధించాలి అంటే ఇందాక ఎమ్మెల్యే గారు అన్నట్లుగా ఎవరైతే ఆపదలో ఉన్నటువంటి వారు ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో ఆరోగ్యపరంగా, వారికి సరైనటువంటి సమయంలో సరైన చికిత్స అందించే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని, ఆ సేవలు కూడా కొనసాగించాలని, వారు ఈ వైద్య వృత్తితో పాటు సేవ కూడా చేయాలనే ఆలోచనతో ఉన్నారు కనుక ఖచ్చితంగా వైద్య సేవలు అదేవిధంగా సమాజ సేవ రెండు కలిపి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి కూడల్లో ఇంత మంచి హాస్పిటల్ పెట్టినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ఖచ్చితంగా ఒక అందరికీ ఉపయోగపడే హాస్పిటల్గా రూపుదిద్దుకుంటుందనేటువంటి ప్రగాఢ నమ్మకం నాకుంది. ఆ విధంగా వారు సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.